పాలకొండ నియోజకవర్గంలో టీడీపీలోని వర్గ పోరు నివురు గప్పిన నిప్పులా కొనసాగుతుంది. మంత్రి అచ్చెన్నాయుడు వర్గానికి చెందిన వారు మమ్మల్ని కనీసం పార్టీ కార్యక్రమాలకు ఆహ్వానించకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారంటూ ఆందోళనకు దిగారు కళా వెంకట్రావు వర్గం.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో మంచి కార్యక్రమం సుపరిపాలన అనే కార్యక్రమము రాష్ట్రం మొత్తం మీద చేస్తున్నారు. ఈ సుపరిపాలన కార్యక్రమానికి మనం ఆ కష్టపడిన ప్రతి పథకాలు కానీ ఏవి కానీ అందాయా లేదా ముందు తెలియజేయడానికి, తర్వాత మంచి ప్రభుత్వం మంచి సుపరిపాలన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ 16, 17, 18, 19 4 వార్డుల్లో ఇక్కడ మేము ఉన్నాం. అందరూ కష్టపడి కార్యకర్తలు, ప్రతి కార్యకర్త కూడా ఇక్కడ కష్టపడిన వాళ్ళు ఉన్నాం. మా కార్యకర్తలు కష్టపడిన కార్యకర్తకు విలువ లేకుండా పాత అంటే మా గత 2004లో వైసీపీకి సపోర్ట్ చేసిన క్యాండిడేట్లు ఈరోజు సుపరిపాలనలో వెళ్ళిపోయి ఇంటింటికి వెళ్ళిపోయి చెప్తున్నారు. సంవత్సరం అయింది సుపరిపాలన ప్రభుత్వం వచ్చి ఇంటింటికి డోర్ టు డోర్ మేము సర్వీస్ చేస్తున్నాం. వాళ్ళకి కుట్టు మిషన్లు అవని కానీ, స్కీములు అవని కానీ, తర్వాత వాళ్ళకి పెన్షన్లు అవని, ఏ కార్యక్రమం మేము చేస్తున్నాం. ఈరోజు సుపరిపాలన వచ్చి తల్లికి వందనం పడ్డ చాలామందికి చాలామంది ప్రాబ్లం ఉన్నారు. ఆ ప్రాబ్లం కూడా ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్ళాం. ప్రతి సర్వీస్లో మేముంటే మమ్మల్ని చెప్పకుండా, మాకు ఇంటిమేషన్ లేకుండా సుపరిపాలన కార్యక్రమానికి వైసీపీ కోవట్లు చేస్తున్నారు. మాకు చాలా బాధాకరమైన విషయం ఇది. దీన్ని మేము మా అధిష్టానికి తెలియజేయడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Are Praveen, Palakonda మండలం, పాలకొండ నియోజకవర్గం, పెదకాపుకి సంబంధించినటువంటి 17వ క్లస్టర్ ఇన్ఛార్జిని మాట్లాడుతున్నాను. ఈరోజు పాలకొండలో మాకు తెలియకుండానే పాలకొండ మండలం పాలకొండ పెదకాపు వీధిలో సుపరిపాలన కార్యక్రమం జరుగుతుంది. ఎవరికి చెప్పారు? ఈ పాలకొండలో ఎవరు ఇన్ఛార్జ్, ఎవరు టీడీపీ ఇన్ఛార్జ్ ఎవరు ఇంతకు మాట్లాడుతున్నాను. భూదేవి అనే ఇన్ఛార్జ్ గత 1.5 సంవత్సరాలుగా పనిచేస్తుంది. పాలకొండ మండలంలో, పాలకొండ టౌన్లో 20 వార్డుల్లో ఏ వార్డుకైనా ఆవిడ వెళ్ళి ఈ యొక్క కార్యక్రమం కానీ ఇలా పలానా చేస్తాం, మీ అందరూ రండి, మాకు సపోర్ట్గా రండి. ఈ రోజు వరకు కూడా ఎవరికి తెలియ ఇంటిమేషన్ లేకుండా ఆవిడకి నచ్చినట్టుగా ఎవరో వైసీపీ కోవర్టులతో పనిచేస్తూ ఆవిడకి అనుగుణంగా ఆవిడకి నచ్చినట్టుగా ఈ వ్యవహారాలు వ్యవహరిస్తున్నారు. గతంలో 2024 ఎలక్షన్లో ఈరోజు బూత్ దగ్గర మేము మా నాన్నగారు గారు దుర్గారావు అయినటువంటి ఎక్స్ నీటి సంఘం అధ్యక్షులైనటువంటి గారు దుర్గారావు గారు అనుచరుల మేరకు మేమందరం చిన్నపిల్లలమైనటువంటి మీ కార్యకర్తలు అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమంలో బూత్ దగ్గర కష్టపడి ఓట్లు వేయించాం. ఆ బూత్లో ఎవరు వైసీపీ కోర్టులు గతంలో ఎక్స్ కౌన్సిలర్లు అయినా ఎవరైనా కూడా ఎవరో బూత్ దగ్గర కూడా పరిగణనలో కూడా లేకుండా మేము పనిచేస్తూ ఈరోజు పాలకొండ మండలం 17వ వార్డులు పదకాపుకి సంబంధించి 17 వార్డులు 1400 ఓట్ బ్యాంక్ అయినటువంటి 1200 ఓట్లు పోలైతే 1000కి పైగా ఓట్లు పోల్ చేయించుకుని కేవలం 200 ఓట్లు మాత్రమే పరిమితం చేయించాం వైసీపీ కార్యకర్తలకు. మాకు ఈ రోజు అన్యాయం జరిగింది, మేము ఖండిస్తున్నాం. ఈ యొక్క ఉద్దేశం పార్టీ హైకమాండ్కి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క వినతి మీ మీడియా మిత్రుల ద్వారా అందించాలని మా యొక్క మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తప్పకుండా ఈ ఎట్టి పరిస్థితుల్లో ఆవిడని తొలగిస్తే పాలకొండకు భ్రష్టు వదులుతాయని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీడియా మిత్రులు ఈ యొక్క కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.